చెప్పండి, మీ ఆధార్ చెప్పండి అని ఆడవాళ్ళు మా బాధ సార్. మేము ఏదైనా ఉంటే రోడ్డు బాధ్యుడు ఆ విధంగా ఉంటారు.
గట్టిగా అరిచేస్తే
అట్లా సార్, ఆయన మాకు తెలియాలి కదా. మధ్యలో ఆడవాళ్ళు వచ్చి దెబ్బలు చూడు, ఇవి చూడు, ఆడవాళ్ళు కూడా కొడుతూ ఉంటారు సార్, రౌడీజాలు చేస్తుంటారు క్వారీ వాళ్ళు.
పోలీసుల్లో కంప్లైంట్ ఇచ్చావా?
ఇచ్చినాం సార్, అంతా అయింది సార్.
ఉంటారా? ఒక 2 నిమిషాలు.
సరే, ఇట్లా చేస్తారా?
2 నిమిషాలు ఉంటారా?
మీరు నా మీద కూడా దౌర్జన్యంగా మాట్లాడతారా?
సార్, చెప్పేది నువ్వు.
కొంచెం ముందుకు పెట్టు, మాట్లాడుతున్నావు.
పెద్ద మనిషి ఆయన చెప్తాను.
ఏం, మాకు బుద్ధి జ్ఞానం లేదు. కొంచెం ఉండు.
చెప్పాలి కదా. ఏ బాబు, ఒక నిమిషం. నేను టూ టౌన్ సిఐని, ఇది నా పరిధిలోకి వస్తుంది. ఏదైనా ఎవరైనా సమస్యలు చెప్పేకొస్తే మీకు ఎవరు అడగకపోతే నా దృష్టికి రావచ్చు, నేను తీసుకెళ్ళి లోపల సంబంధిత అధికారితో అవసరమైతే కలెక్టర్ సార్తో మాట్లాడిస్తాం.
సరే సార్, ఓకే.
అర్థమైందా? మనం కూర్చొని నేను మొట్టిగా అరుస్తానంటే రాయాల్సిన అధికారి రాయాలా? ఎవరు కేసు దెబ్బ తగిలితే ఎవరు కట్టాలి యాక్షన్?
మీరే కట్టాలి.
నేను కాదయ్యా, మీ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి, మీ మండలంలో ఉన్న పోలీస్ స్టేషన్ అధికారులు యాక్షన్ తీసుకోవాలి.
వాళ్ళు తీసుకుంటారు.
విను, నిన్ను మాట్లాడనివే. సరే, అక్కడ ఏమీ జరగలే, ఏం చేయాలా? సంబంధిత ఉండు, ఎస్పీ సార్ దగ్గర చెప్పాలా.
కలెక్టర్ దగ్గర.
పోలీసులు ఏది యాక్షన్ తీసుకుంటే ఎస్పీ సార్కి చెప్పాలా, రైట్? ఆ విషయం మళ్ళీ తిరిగి ఏదైనా సివిల్కి సంబంధించి, క్వారీకి సంబంధించి ఏదైనా ఉంటే ఇది మన కలెక్టర్ సార్కి చెప్పాలా. దానికి ఏం చేయాలనేది ఆన్ పేపర్ దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, దానికి సమాధానం దొరుకుతుంది. మనం ఇక్కడ కూర్చొని అరిసినంత మాత్రాన ఎండకి ఆవేశం బాధ తప్ప మీ సమస్యకి పరిష్కారం దొరకదు. లేదు సార్, నేను ఇట్లే మొండిగా వ్యవహరిస్తామంటే నేను మీకు చెప్పను, తర్వాత మళ్ళీ నన్ను అడగద్దు. అంటే ఆ తల్లి చట్టం అమ్మ, నేను చట్టాన్ని చెప్తున్నాను. మీ సమస్య, మీ బాధని నేను చెప్తానంటున్నాను.
మేము మాట్లాడొచ్చునా?
ఆడిపోయి మాట్లాడు.
మీకు చెప్పాలి కదా సార్.
చెప్తానే ఉన్నాడు కదా.